తీర్పు, మార్పు, నగ్న సత్యం, కీర్తి, కాంతం, కనకం వంటి అన్పారలల్ సినిమాల ద్వారా జాతీయ స్థాయిలో పురస్కారం పొందిన నిర్మాత విశ్వశాంతి విశ్వేశ్వరరావు కరోనా కారణంగా తొంభై రెండు సంవత్సరాల వయసులో మరణించడం జరిగింది. తెలుగులో పూర్తి రంగుల చిత్రంగా నిర్మించిన లవకుశ, అందులో హీరోగా నటించిన ఘనత ఎన్టీఆర్ గారికే దక్కుతుంది. అలాగే సాంఘికాల్లో తొలి రంగుల చిత్రం దేశోద్ధారకుడు. అంతేకాదు, తెలుగులో తయారైన తొలి భారీ బడ్జెట్ చిత్రం కూడా ఇదే. ఈ చిత్ర నిర్మాత ఉప్పలపాటి విశ్వేశ్వరరావు ఎన్టీఆర్ మేనమామ కుమారుడు, వియ్యంకుడు కూడా. కెమెరామెన్ మోహన్ కృష్ణకు పిల్లనిచ్చిన మామ. ఎన్టీఆర్ నటించిన కన్యాశుల్కం చిత్రంలో డైరెక్టర్ సి పుల్లయ్య దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యారు విశ్వేశ్వరరావు. ఆ తర్వాత జయభేరి, శ్రీ వెంకటేశ్వర మహత్యం చిత్రాలకు కూడా పనిచేశారు. చిత్ర పరిశ్రమలో గడించిన అనుభవంతో నిర్మాణ రంగంలోకి ప్రవేశించి సొంతంగా సినిమాలు తీయడం ప్రారంభించారు. విశ్వేశ్వరరావు తన రెండో కుమార్తె శాంతి పేరుతో విశ్వశాంతి సంస్థను నెలకొల్పి మొదట అనువాద చిత్ర నిర్మాణం ప్రారంభించారు. వివిధ భాషల నుంచి పది సినిమాలను తెలుగులోకి అనువదించారు. ఎన్టీఆర్తో ఒక అద్భుతమైన జానపద చిత్రం చేయాలనే కోరికతో పంతొమ్మిది వందల అరవై ఆరులో కంచుకోట చిత్రాన్ని నిర్మించారు. ఆ రోజుల్లోనే ఆ చిత్ర నిర్మాణానికి ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు విశ్వేశ్వరరావు. కంచుకోట చిత్రం ముప్పై కేంద్రాల్లో విడుదలై ఏడు రోజుల్లోనే ఏడు లక్షలు వసూలు చేసింది. ఆ తర్వాత ఎన్టీఆర్తో నిలువు దోపిడీ, పెత్తందారు చిత్రాలు నిర్మించారు. విశ్వశాంతి నిర్మించే చిత్రాలకు పర్మనెంట్ యూనిట్ ఉండేది. దర్శకుడు సి శ్రీనివాసరావు, రచయిత మహారథి, సంగీత దర్శకుడు కెవి మహాదేవన్, ఛాయాగ్రాహకుడు జీకే రాము వీళ్లే ప్రతి సినిమాకు పనిచేసేవారు. రచయిత మహారథి మూడు సినిమాలకు పనిచేశారు. కథా చర్చల సమయంలో విశ్వేశ్వరరావు మహారథికి ఎన్నోసార్లు గొడవ పడేవారు. విశ్వేశ్వరరావు కోపంతో స్క్రిప్ట్ పేపర్లని బయటకు విసిరేసేవారు. వాళ్ళ ఆఫీస్ ఆవరణ బయట ఘంటసాల ఇల్లు ఉండేది. ఆ ఫైలు ఘంటసాల గారి గుమ్మంలో పడేది. ఘంటసాల ఇంట్లో వాళ్ళు ఆ ఫైల్ తెచ్చి ఇచ్చేవాళ్ళు. కోపంతో మహారథి ఇక నేను రాయనని బయటకు వెళ్ళిపోయేవారు. దర్శకుడు సిఎస్ రావు ఆయనను బ్రతిమాలి వెనక్కి తీసుకొచ్చేవాళ్ళు. దేశోద్ధారకుడు కథ విషయంలో కూడా వీళ్ళిద్దరికి మధ్య గొడవ జరిగింది. దాంతో సగం రాసిన స్క్రిప్ట్ వదిలేసి వెళ్ళిపోయారు మహారథి. ఈసారి దర్శకుడు సిఎస్ రావు చెప్పినా వినలేదు. మిగిలిన డైలాగులు పోతుకూరి జాన్సన్ రాశారు. దేశోద్ధారకుడి చిత్రంలో మహారథి పేరుతో పాటు మోదుకూరి జాన్సన్ పేరు కూడా టైటిల్స్ లో వేశారు. సరిగ్గా ఆత్రేయ విషయంలో కూడా ఇలాగే జరిగేది. రాయక నిర్మాతలను, రాసి ప్రేక్షకులను ఏడిపించేవారు ఆత్రేయ. మాటలు పాటలు సకాలంలో ఇచ్చేవాడు కాదు. దాంతో నిర్మాతలకు ఆత్రేయ గారితో గొడవలు అయ్యాయి. అయినా నిర్మాతలు గొడవపడి ఆయన వెనకాలే పడి రాయించుకునేవారు. దేశోద్ధారకుడి చిత్రంలో మూడు పాత్రలు కలిగిన విభిన్న పాత్రల్లో ఎన్టీఆర్ కనిపిస్తాడు. ఆధునిక భావాలు కలిగిన గోపాలరావుగా, బ్రౌన్ దొరగా, చాకు భరోసాగా పక్కా మాస్ పాత్రలో ఆయన అద్భుతంగా నటించారు. ముఖ్యంగా చాకు భరోసా పాత్ర మాస్ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. రౌడీలందరూ ఆయన మీద పడగానే వాళ్ళందరినీ కొట్టేసి వాళ్ళందరిపైన కూర్చుని తాపీగా సిగరెట్ కాలుస్తాడు చాకు భరోసా. ఇలాంటి సీక్వెన్స్ తెలుగు సినిమాలో అదే ప్రథమం. ఆ తర్వాత ఈ ట్రెండ్ చాలా మంది ఫాలో అయ్యారు. ఈ సినిమాలో హీరోయిన్ గా వాణిశ్రీ నటించారు. నాగభూషణం main villain. హాస్య నటుడు పద్మనాభం పోషించిన రిక్షా కార్మికుడు పాత్ర ఈ సినిమాలో మరో హైలైట్. దేశోద్ధారకుడు చిత్రంలో పద్మనాభంపై చిత్రీకరించిన ఆకలై అన్నం అడిగితే పిచ్చోడు అన్నారు నాయాళ్ళు దొంగ నాయాళ్ళు అనే పాట ఆ రోజుల్లో సంచలనం సృష్టించింది. ఈ పాటను నిర్మాత విశ్వేశ్వరరావు రాయడం విశేషం. అలాగే మహదేవన్ స్వరపరిచిన స్వాగతం దొర సుస్వాగతం దొర, ఇది కాదు మా సంస్కృతి, ఇది కాదు మా ప్రగతి ఈ పాటలన్నీ కూడా సూపర్ హిట్ అయ్యాయి. పాతిక లక్షల బడ్జెట్ తో సినిమాలు రూపుదిద్దుకుంటున్న రోజుల్లో ముప్పై ఐదు లక్షల బడ్జెట్ తో దేశోద్ధారకుడి చిత్రం తయారు కావడం విశేషం. ఒక తెలుగు సినిమాని అంత భారీ బడ్జెట్ తో తీయడం అవసరమా అని విజయ సంస్థ అధినేతల్లో ఒకరైన నాగిరెడ్డి నిర్మాత విశ్వేశ్వరరావుని మందలించారు కూడా. అయినా కథ మీద నమ్మకంతో భారీ సెట్స్ వేసి ఈ చిత్రాన్ని నిర్మించారు విశ్వేశ్వరరావు. అంత భారీ బడ్జెట్ తో నిర్మించిన ఈ చిత్రం ఎలా ఉంటుందో అని చిత్ర పరిశ్రమ ఆసక్తిగా ఎదురుచూసింది. కొత్త తరహా కథా కథనాలతో పంతొమ్మిది వందల డెబ్బై మూడు మార్చి ఇరవై తొమ్మిదిన విడుదలైన దేశోద్ధారకుడు చిత్రానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఈ సినిమా కంటే పదిహేను రోజుల ముందు అక్కినేని నటించిన బంగారు బాబు విడుదలైంది. ఆ సినిమాలో కూడా వాణిశ్రీ హీరోయిన్. బంగారు బాబు సినిమా తొలి వారంలో పది లక్షలు వసూలు చేసి రికార్డు నెలకొల్పింది. బంగారు బాబు రికార్డుని క్రాస్ చేసి దేశోద్ధారకుడి చిత్రం మొదటి వారం పన్నెండు లక్షలు వసూలు చేసి ముప్పై రోజుల్లో ముప్పై లక్షలు వసూలు చేసి సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఆ రోజుల్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గార్ల మధ్య జరిగే పోటీని అందరూ ఆసక్తిగా గమనించేవారు. నాటి అగ్ర కథానాయకులైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్ చిత్రాలు ఒకే నెలలో విడుదలవడంతో రెండు చిత్రాలు కూడా ఘన విజయం సాధించడంతో ఈ రెండు సినిమాల్లో వాణిశ్రీ హీరోయిన్ కావడంతో వాణిశ్రీ ఇమేజ్ తారాస్థాయికి చేరింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.